ఇవాళ అంత్యక్రియల రోజు కూడా మేము చంద్రన్న పేరు పెట్టకుండా, చంద్రన్న పార్టీ గురించి పేరు పెట్టకుండా హత్యా రాజకీయాలను మాత్రమే ఖండించే వైఖరి చేపట్టాం నిజానికి. కానీ ఆ రోజే దళిత సంస్థలు చంద్రన్న పేరు పెట్టి నువ్వే నేరస్తుడివి, నువ్వే హంతకుడివి, హంతకముఠా నేతవు అని ధైర్యంగా చెప్పగలిగారు. అది శ్రీరాములు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు. ఓ రకంగా ఎక్కడ మేము చేయలేని పనిని దళిత ఉద్యమం చేసిందని నేను వినయంగా మా ఉద్యమం తరపున, మా పార్టీ తరపున నేను అంగీకరిస్తున్నాను. వాస్తవానికి హత్యా రాజకీయాలకి కమ్యూనిస్ట్ డిక్షనరీలో స్థానం లేదు. ఆర్థిక, రాజకీయ, నిర్మాణ, ఉద్యమ, నైతిక అనే ఐదు అంశాల మీద ఏ విభేదాలు వచ్చినా హత్యలు చేయడం విధానం కాదు. మళ్ళీ తెలియజేస్తున్నా, రాజకీయ విభేదాల వల్ల కానీ, నిర్మాణ విభేదాల వల్ల కానీ, ఆర్థిక కారణాల వల్ల కానీ, నైతిక నేరాల రీత్యా కానీ, ఉద్యమపరమైన విషయాల్లో వాటి వల్ల హత్యలకి కమ్యూనిస్టు డిక్షనరీలో, నిఘంటువులో స్థానం లేదు. జడల నాగరాజు, నయూం లాంటి ముఠాలు ప్రత్యేకంగా ఉద్యమాన్ని నిర్మూలించడానికి, ఉద్యమ కార్యకర్తల్ని అంతం చేయడానికి భౌతికంగా పూనుకున్న సందర్భాల్లో తప్ప ఈ ఐదు అంశాల్లో ఎక్కడా కూడా హత్యలు చేయడానికి వాస్తవ కమ్యూనిస్టు ఉద్యమంలో చోటు లేదు. కానీ ఇక్కడ జరిగింది. మేము హత్యలుని ఎంచుకోవడానికి రీజన్ ఈ ఐదు కూడా కాదు, ఈ ఐదింటి వల్ల చేశారన్నా కూడా అనుకోవచ్చు. కానీ పార్టీయేతర, ప్రజల వ్యతిరేక, నిర్మాణ వ్యతిరేక కమిటీల కళ్ళు కప్పి చేసిన నేరాల క్రమంలో మాత్రమే ఈ హత్యలు ఇక్కడ జరుగుతున్నాయని మేము భావిస్తున్నాం. ఉద్యమ, ఆర్థిక, రాజకీయ కారణాలు కూడా ప్రధానం కాదు. ఆర్థిక కారణాలు మాత్రం ఉన్నాయి. రాజకీయ, నిర్మాణ, నైతిక, ఉద్యమ కారణాలు కాదు. ఆ ఐదింట్లో ఒక ఆర్థిక కారణాలు ప్రధానం. అంతకంటే మించి పార్టీయేతర పార్టీని కళ్ళు కప్పి చేసినటువంటి నేరాల సందర్భంగా జరిగింది. మేము చంద్రన్న నాయకత్వంలో ఉన్న పార్టీని కూడా అంతక పార్టీగా భావించటంలే. వాళ్ళ రాష్ట్ర కార్యదర్శి తూర్పుగోదావరిలో ఉన్నాడు, అక్కడ హత్యలు జరగటంలే. వాళ్ళ రాష్ట్ర సహాయ కార్యదర్శి ప్రకాశం జిల్లాలో ఉన్నాడు, హత్యలు జరగటంలే. వాళ్ళ పార్టీ శ్రీకాకుళంలో ఉంది, పశ్చిమ గోదావరిలో ఉంది, కర్నూలులో ఉంది, నెల్లూరులో ఉంది, హత్యలు జరగటంలే. ఏకైక కేంద్రం గుంటూరు. ఇప్పుడు కాదు, ఎనభై దశాబ్దం నుంచి హత్యలు వరుసగా కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ ఆఖరికి వచ్చేవరకు ఆ పార్టీ జిల్లా కమిటీలో కూడా కొందరు మా జిల్లా కమిటీలో చర్చించకుండా జరిగింది. మా కారణం మాకు సంబంధం లేదని చెప్పాల్సి వచ్చిందంటే కేవలం చంద్రం అంతక ముఠాగా మారింది, పల్నాటి శ్రీరాములు చెప్ మిత్రుడు పల్నాటి శ్రీరాములు చెప్పినట్టుగా. అంటే ఇప్పుడు ఆ పార్టీ అందులో ఉండి ఏం చేస్తుందనే ప్రశ్న వేరు, కానీ హత్యా పార్టీ, హత్యా రాజకీయాల పార్టీగా పార్టీని కూడా చెప్పలేని పరిస్థితి. అందువల్లనే నిఠారుగా అరవై ఏళ్ళు నిలువెత్తు ఎగిరి సెంట్రల్ కమిటీ నాయకుడికి ఎదిగి సాయుధ పోరాట రాజకీయాలకు ప్రతినిధిగా నేనే నిజమైన సాయుధ పోరాటాలు నడిపిస్తున్నాను, నేనే నిజమైన ప్రతిఘటనా పోరాటానికి ప్రతినిధి అని చెప్పి కార్యకర్తల్ని శ్రేణుల్ని నమ్మించి వంచిన ఒక నాయకుడు చంద్రం ఇవాళ హంతక ముఠాకి నాయకుడుగా అట్టడికి దిగజారిపోయాడు, అదో పాతాళానికి దిగజారిపోయాడు. పన్నెండు సంవత్సరాల క్రితమే పార్టీయేతరుడైన సతీష్ ఆయన మేనకోడలు భర్త ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద మేము పార్టీయేతరులు ఇచ్చిన దాని మీద ఒక సెంట్రల్ కమిటీ సభ్యుడి మీద విచారణ జరపడం గత చరిత్రలో, పార్టీ చరిత్రలో ఎప్పుడూ లేదు. కానీ పార్టీయేతరుడే ఇచ్చే తనతో భాగస్వామ్యమై నేరాలు చేసిన తన మేనగోడల భర్త ఇచ్చిన రిపోర్ట్కి విశ్వసనీయత ఉందని చెప్పి పంద రెండు వేల పన్నెండు మే పన్నెండో తారీఖు నాడు ఇచ్చిన రిపోర్ట్ని ఆధారం చేసుకుని అత్యవసర పీసీ సమావేశం, పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశం జరుపుకొని ఐదుగురితో రాష్ట్ర కమిటీ ఎంక్వైరీ కమిటీ వేసింది. దాని కన్వీనర్ని నేనే. అది తొంభై తొమ్మిది రోజుల విచారణ. నాకు రాయడానికి పదహారు పెన్నులు అయిపోయాయి. పన్నెండు పెన్నుల బంచి తీసుకొస్తే చాలకపోతే మరొక నాలుగు పెన్నులు యుద్ధ ప్రాతిపదిక మీద విచారణ చేపట్టి అందులో బ్రహ్మయ్య కూడా విచారించిన వాళ్ళల్లో ఒకడు. మేము చేస్తే ఆర్థిక నేరాలన్నీ కూడా బయటపడ్డాయి. బహుశా ఇప్పుడు అది కావచ్చు మన సురేష్ ప్రకటించింది. అయితే ఇది పంతొమ్మిది వందల ఎనభై నుంచే ప్రారంభమయ్యాయి, ఎనభై ఏడులో ప్రారంభమయ్యే ఆర్థిక నేరాలు. అది మాకు రెండు వేల పన్నెండులో ఆ విషయం విచారించినప్పుడు మాత్రమే బయటపడింది. హత్యలు పరంపరగా మారింది గుంటూరు కేంద్రం. కేవలం ఆయన సుబ్బయ్యపాలెంలో పుట్టి నరసరావుపేట దగ్గర విజయవాడకి చేరి పార్టీ జనశక్తి కార్యాలయంలో చేరి విజయవాడలో మొగల్రాజపురంలో అతి సాధారణమైన నిరాడంబర పెళ్ళైన తర్వాత నిరాడంబర జీవితం సాగించి అరవై తొమ్మిదిలో పుల్లారెడ్డి గారి పిలుపు అందుకొని ములుగు అడవుల్లోకి వెళ్ళి తర్వాత గోదావరి జిల్లాలకు వెళ్ళి నిలువెత్తు మనిషిగా ఒక అడవి ఆదివాసీల ప్రతిఘటనా పోరాటానికి ప్రతినిధిగా మారిన చంద్రం మాకు ఒకప్పుడు ఆరాధ్యనీయుడు. మేము చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు డెబ్బై తొమ్మిదిలో పరిచయం అయితే ఆయనకి వ్యతిరేకంగా ఆయన నేరాల మీద విచారణ జరపడానికి ఎంక్వైరీ కమిటీకి నేను కన్వీనర్గా మారాను. ఆయన ముద్దాయిగా మారాడు, నేను విచారించినటువంటి కమిటీకి కన్వీనర్గా మారాను. నేను చిన్న పిల్లవాడిని, ఆయన పరిచయం అయినప్పుడు ఆయన నిలువెత్తు సెంట్రల్ కమిటీ సభ్యుడు.